మన వంద రూపాయల నోటు మీద ఉన్న ఫోటోని మీరు కూడా గా వచ్చామనుకుంటున్నారా అయితే వీడియో నేను చెప్తాను చూడండి ముందుగానే మనం గుజరాత్లోని అహ్మదాబాద్ కానీ లేదంటే మెహసానా కానీ మనం ముందుగానే చేరుకోవాలా నేనైతే విజయవాడ నుంచి మెహసానకి ట్రైన్ ఉంది ఆ ట్రైన్లో మెహసాన రైల్వే స్టేషన్కి వచ్చేసా ఎలా దిగిపోయా దిగిపోయి అక్కడి నుంచి మెహసాన బస్టాండ్కి వచ్చా అక్కడి నుంచి మనం పాటను వెళ్ళాలా పాట అనే మహిసానా ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ మీద బస్ సాగిద్ది ఇది ఎనిమిదో నెంబర్ బస్ ప్లాట్ఫామ్ ఎనిమిదో నెంబర్ లో మనం బస్ ఎక్కాము ఒక అరవై ఆరు రూపాయలు తీసుకుంటాడు పాఠానికి ఒక గంట గంటన్నర కల్లా మనం పాఠానికి వెళ్ళిపోతాం మళ్ళీ మనం పాఠాన్ నుంచి రాణికి ఇవ్వ వెళ్ళాలి రాణికి ఇవ్వ ఐదు కిలోమీటర్లు అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి మనకి ఒక వంద రూపాయలు అడిగాడు నేనైతే ఎనభై రూపాయలు ఇచ్చేసా మాట్లాడు ఇది రాణికి ఓ ఎంట్రెన్స్ వరల్డ్ హెరిటేజ్ సెంటర్ దీనికి రెండు వేల పద్నాలుగులో వచ్చింది గుర్తింపు నేను పొద్దున్నే ఎనిమిది నెలల కల్లా అక్కడ వెళ్ళిపోయా దాంతో జనం ఎవరు లేరు కొంచెం తక్కువ మంది ఉన్నారు ఇదే టికెట్ కౌంటర్ టికెట్ వచ్చి నలభై రూపాయలు దాని పక్కదేమో టికెట్ చెక్కింగ్ టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసా ఇదేం ఇదేం చెక్కింగ్ పాయింట్ తీసుకున్నట్టు అయితే పర్లేదు మెయింటనెస్ అయితే బాగానే ఉంది ఇక్కడికి లోకల్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఎందుకు ఈ రాణికి వా చూడడానికి కాదు కానీ ఈ గార్డెన్ లో ఎంజాయ్ చేయడానికి కొంచెం పిక్నిక్ లాగా చాలా మంది వచ్చారు ఇది ఫైన్లీ మనం వచ్చేసాం రాణికి వా మన వంద రూపాయల నోటి మీద ఉండే కట్టడం ఇదే ఈ కట్టడం ఎలాగుండిద్ది ఒక గుడిని తిరగతిప్పి కడితే ఎలాగుండిద్దో అలాగుండిద్ది అనమాట ఇది ఒక అద్భుతం కట్టడం కాబట్టి మనకి వంద రూపాయల నోటి మీద మన గవర్నమెంట్ ముద్రించింది ఈ గుడి చాలా కాలం మట్టిలోని కూరుకుపోయింది ఒక వరదల వల్ల మట్టిని మొత్తం తీసేసి పడిపోయిన స్తంభాలని పడిపోయిన విగ్రహాలని స్థానంలో పెట్టేసేసారు ఇది మొత్తం ఏడు అంతస్తులతో నిర్మించారు అన్నమాట వరుసలో అలా నేను మొత్తం సాయంత్రం ద్వారా కిందకి వెళ్ళనివ్వలే కానీ కొంత నాలుగు అంతస్తు మూడు అంతస్తు దాకా వెళ్ళనిస్తారు కిందకి ఈ శిల్పాలు మాత్రం చాలా అందంగా చాలా నైపుణ్యం చెక్కారు ఈ రోజులు ఇలా చెక్కాలన్నా మన వల్ల కాదు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి శిల్పాలు ప్రతి చిన్న డీటెయిల్ మిస్ కాకుండా చెక్కారు అన్నట్టు చెప్పడం మర్చిపోయా ఇది ఒక ఆడ మనిషి నిర్మించింది అనమాట తన భర్త కోసం తాజ్మహల్ ఏమో తన ప్రియురాల కోసం షాజహాన్ నిర్మించాడు ఇక్కడేమో తన భర్త కోసం ఇరాని నిర్మించింది మనకి ఇదే ప్లేస్లో సీతారామంలో ఒక సాంగ్ కూడా ఇక్కడ షూటింగ్ చేశారు అక్కడికి వెళ్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది ఆ సాంగ్ చూడడం కానీ అక్కడ షూటింగ్ చేశారా అన్ని ఇదేమో టాప్ వ్యూ పైకి వచ్చేసా ఎంత దూరం వచ్చి ఫోటోలు వంద రూపాయల నోట్లు తీసుకొస్తే బాగోదుగా అందుకని వంద రూపాయల నోటి తీసి ఫోటోలు తీసుకున్నా కాసేపు ఇది వచ్చేసేమో దాని బ్యాక్ వ్యూ ఇదేమో దాని గోపురం అనమాట కిందకి ఆ లో ఉంది కదా అది గోపురం ఉందో ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలో నిజంగా నాకు కూడా తెలియదు ఏదో యూట్యూబ్లో వీడియోలు చూసా దాన్ని బట్టి టికెట్లు బుక్ చేసుకున్నా మొత్తం ప్లాన్ చేసుకున్నా ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి ఎక్కడ ఏ బస్సు ఉండిద్ది ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా వెళ్ళాలి మొత్తం చూసుకున్నా మొత్తం యూట్యూబ్లోనే చూసా చూసి బయలుదేరా నిజం చెప్పాలంటే నాకు హిందీ భాష కూడా రాదు హిందీ గూగుల్ ట్రాన్స్లేట్ మొత్తం హిందీ భాష ఒకటి ఈ మనకి గుజరాత్లో గుజరాత్ కాబట్టి అది డౌన్లోడ్ చేసుకుని ట్రాన్స్లేట్ పెట్టుకున్నా కాబట్టి మీరు కూడా భయపడాల్సిన పనే లేదు మన సిద్ధాంతం ఏంది వెళ్ళాము అలా తిరిగి వచ్చామంటే హ్యాపీగానే ఉండి జర్నీ మొత్తం అంతేగాని పైపెట్టాలను మొత్తం చేసాము స్పాయిల్ అయిపోయింది కాబట్టి మీరు కూడా భయపడకుండా వెళ్ళిపోండి ఇబ్బంది ఏం లేదు మొత్తం మన ఇండియానే అంత ఇదంతా